హరే కృష్ణ. ఈరోజు ఒక మంచి సందేశాత్మకమైనటువంటి కథతోటి మీ ముందుకు వస్తున్నాను. మనందరికి కూడా జీవితంలో సుఖదుఖాలకి కారణమేంటో చాలామందికి అవగాహన ఉండదన్నమాట. కానీ మనం చేసేటువంటి కర్మను బట్టే సుఖదుఖాలు అన్నటువంటివి వస్తూ ఉంటాయి. మనం చాలామందికి సందేహాలు ఉంటాయి, వాస్తు మనం పాటించాలనా లేకపోతే జాతకాలు పాటించాలనా ఏంటి, చాలా అంటే అన్నీ బాగున్నప్పుడు ఇటువంటి ఆలోచనలు ఏం రావు. కానీ ఏదైనా జీవితంలో ఒడిదుడుకులు వచ్చినప్పుడు అసలు చాలా అధైర్యపడిపోయి రకరకాలైనటువంటి పరిస్థితుల్లో మనం వీటన్నిటిని పాటించాలా వద్దా ఏంటి అనేటువంటి సంశయాత్మకమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటాం అన్నమాట. అయితే ఒక విషయాన్ని మనం గుర్తించాల్సింది ఏంటి అంటే, మనం చేసుకున్న కర్మను బట్టే ఇవన్నీ కూడా ఉంటాయి. నిజంగా మనం భగవద్భక్తులైతే, మీకు ఒక మంచి ఉదాహరణ ఒకటి ఇస్తానన్నమాట నేను. ఏంటది అంటే, ఒకసారి బ్రహ్మ దగ్గరికి నారదముని వెళ్తాడనమాట. వెళ్తే బ్రహ్మ ఏదో కలత చెందినట్టు నారదముని గుర్తిస్తాడు. అంటే బ్రహ్మే కలత చెందాడంట. ఎందుకు అంటే అప్పుడు బ్రహ్మ నారదమునితో చెప్తాడు, రావణాసురుడు ఈ యొక్క గ్రహాలన్నింటినీ కూడా తన కాళ్ళ కింద తొక్కి పట్టుకొని సరైనటువంటి సమయంలో తన పుత్రుడు ఇంద్రజిత్ పుట్టాలనే ఉద్దేశంతో ఈ గ్రహాలన్నింటినీ పట్టిపెట్టున్నాడు. వీడే ఎంత ఉపద్రవంగా ఉన్నాడు ప్రపంచానికి, మరి వాడెంత పుట్టబోయేవాడెంత దుర్మార్గుడుగా ఉంటాడో ఏంటో, అన్నీ మంచి సమయంలో వాడు పుడితే దాని గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి బ్రహ్మ చెప్పాడంట. అప్పుడు నారదముని అన్నాడు, ఈ విషయం మీరేమి కలత చెందొద్దు, నేను చూసుకుంటానని చెప్పి రావణాసురుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, బా నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అని చెప్పి రావణాసురుడిని పొగిడేసి, అంతా బాగుందయ్యా, ఒక్కటే అందరూ ఏదో మాట్లాడుకుంటున్నారు వెనకాల అని, ఏంటది అంటే, అంత వీరుడైనటువంటి రావణాసురుడి గ్రహాల్ని వెనకాల నుంచి కాళ్ళతో తొక్కి పట్టుకొని ఉన్నాడు. అసలు వీరుడు అంటే వెనక నుంచి యుద్ధం చేయకూడదు కదా, వీరుడు అంటే ఏంటి అంటే ముఖాముఖిగా చూడాలా అని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నా మాట కాదు అది, అందరి మాట అది, ఏదో ఇంకా వాళ్ళెవరు నీతో చెప్పలేరు కదా, నీకు అంత సన్నిహితం కాదు కాబట్టి నేను చెప్తున్నాను అని చెప్పి అన్నాడు. అప్పుడు రావణాసురుడు, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, అట్టయితే అందరినీ వెల్లికలు పడుకోమంటానని చెప్పి ముఖాలు నన్ను చూస్తూ పండుకోండి అని చెప్పి గ్రహాలందరికీ చెప్తాడు అనమాట. అప్పుడు శని రావణాసురుని యొక్క మీద దృష్టి పడుతుంది అనమాట, ఆయన వెలికలు తిరిగినప్పుడు. అదే సమయంలో ఈ ఇంద్రజిత్తు పుడతాడనమాట. దానికి ఆగ్రహించి ఈ శని భగవానుడు ఏం చేస్తాడంటే లంకలో ఒక గుహలో బంధించేస్తాడు, బయటకు రానియకుండా. అప్పుడు హనుమంతుల వారు ఎప్పుడైతే లంకని దహిస్తారో అప్పుడు ఒక ఆర్తనాదం వినిపిస్తుంది, కాపాడండి కాపాడండి అని. ఇది రాక్షసుల యొక్క ఆర్తనాదం కాదే అని చెప్పి హనుమంతుల వారు ఎక్కడి నుంచి వస్తుందంటే ఒక గుహలో నుంచి అని ఆ గుహకి అడ్డంగా పెట్టినటువంటి పెద్ద రాయిని తన చేత్తో మోది దాన్ని బద్దలు చేస్తే అప్పుడు శని బయటకు వస్తాడు. శని భగవానుడు వచ్చి హనుమంతుల వారి మీద దృష్టి పడుతుంది. అప్పుడు జరిగిందంతా చెప్తాడు. ఎందుకు మీరు ఎట్లా లోపల ఉన్నారు అంటే ఇది జరిగింది వృత్తాంతం అని చెప్పి చెప్తాడు. మరి నాకు సహాయం చేసి నన్ను విడుదల చేశావు, కానీ నా దృష్టి నీ మీద పడిందే అంటాడు. మరి మీ దృష్టి నా మీద పడితే ఏమవుతుంది అంటాడు. రాజ్యం పోతుంది, భార్య దూరం అయిపోతుంది, అది జరుగుతుంది ఇది జరుగుతుందని ఏదో పెద్ద లిస్టు శని చెప్తాడు. అప్పుడు హనుమంతులు వారు నవ్వుతూ ఏమంటారంటే, మీరు చెప్పిన లిస్టులో ఏది నాకు లేదు, అయినా కానీ నేను ఎవరి ఆశ్రయంలో ఉన్నాను అంటే ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క పాదపద్మముల యొక్క ఆశ్రయంలో నేనున్నాను. అటువంటప్పుడు మీ యొక్క గ్రహాల యొక్క పని నా మీద ప్రభావం ఏమీ కూడా ఉండదు అని చెప్పి హనుమంతుల వారు చెప్తారు. ఆ సమాధానానికి శని చాలా ప్రసన్నమైపోయి ఏమంటాడు అంటే, హనుమా, నేను నీ యొక్క సమాధానానికి చాలా ప్రసన్నమైపోయాను. నీ యొక్క చుట్టూ, నీ విగ్రహం చుట్టూ ఎవరైతే శనివారం రోజు ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళ మీద నా ప్రభావం లేకుండా నీకు వరం ఇస్తూ ఉన్నాను, నీ భక్తులకు కూడా ఇది వరం అని చెప్పి శని భగవానుడు హనుమంతుల వారితో చెప్తారనమాట. సో మనం చేసుకున్న కర్మలను బట్టి వాస్తు పరిగణలోకి తీసుకోవాలా, జాతకాలు కూడా అన్నీ కూడా పరిగణలోకి వస్తాయి, గ్రహాల యొక్క ప్రభావం అన్నీ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఆ కృష్ణునికి రామునికి శరణాగతి పొందుతామో, భగవద్గీతలో భగవంతుడు చెప్తాడనమాట, మహాత్మనంస్తు మాం పార్థ దైవీం ప్రకృతి మాశ్రితాః. నా భక్తులు మహాత్ములు, వాళ్ళు నా దివ్య ప్రకృతి యొక్క రక్షణలో ఉంటారు. మనం ఆ స్థాయిలో భక్తిలో లేము కాబట్టి ఉత్తమమైనది ఏంటి అంటే ఆ భగవంతునికి శరణాగతి పొంది సేవ చేసుకున్నప్పుడు మన మీద ఈ గ్రహాల యొక్క ప్రభావం కానీ వాస్తు యొక్క ప్రభావం కానీ ఏమీ ఉండదు. కానీ అంతగా మనం చేయలేనప్పుడు వాటిని కూడా మినిమం మనం ఫాలో చేస్తూ ఆ భగవంతునికి శరణాగతి పొంది ఈ ప్రభావాల నుంచి మనల్ని మనం రక్షించుకునేదానికి ప్రయత్నం చేయాలి. హనుమంతుడు చెప్పింది గొప్ప సందేశం. మీ దృష్టి నా మీద పడింది, కానీ నేను ఆ శ్రీరామచంద్రుని యొక్క పాదపద్మముల ఆశ్రయంలో ఉన్నాను, మీ ప్రభావాలు నా మీద ఏమీ చూపించవు. అందుకనే మనం భగవంతుడు గీతలో ఒక విషయాన్ని చెప్తూ ఉన్నారు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ. అన్ని ధర్మాలు విడిచిపెట్టి నాకు శరణాగతి పొందినట్లయితే మీకు మోక్షాన్ని ప్రసాదిస్తాను.
మోక్షం అంటే ఇక్కడ నుంచి ముక్తే కాదు, ఇక్కడ ఉన్నప్పుడు కూడా కష్టం నుంచి కూడా విముక్తి. అది కలగాలంటే మీ జీవితాల్లో ఆయనకి శరణాగతి పొందండి. కలియుగంలో ఏ రకంగా అంటే నామ సంకీర్తన ద్వారా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రతినిత్యం జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.